వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే జయదేవ్ అంటారు, ప్రాబ్లం ఏదైనా వస్తే లక్ష్మి ఫేస్ చేసే పద్ధతి అది, తను ఎప్పటికీ కూడా తగ్గదు అని చెప్పి లక్ష్మి గురించి చెప్తూ ఉంటే ఇక అప్పుడు మిత్ర అంటారు, డాడ్ త్వరగా ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టాలి, లేదంటే ఫ్యామిలీ ఎఫెక్ట్ అయిపోతుంది అని మిత్ర భయపడుతూ ఉంటాడు. మరోపక్క జాను బిర్యానీ తింటూ ఉంటుంది కదా, అప్పుడు మనీషాదేవి అని అక్కడే ఉంటారు. ఇప్పుడు ఇక మనీషా అంటూ ఉంటుంది, అసలు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది ఇంట్లో మీ ఇద్దరే జాను, నువ్వు అలాగే వివేక్, మీ ఇద్దరు గురించి మీరే ఆలోచించుకోవాలి, వేరే వాళ్ళు ఎవ్వరు పట్టించుకోరు అని అంటూ ఉంటే ఇక దేవి అని కూడా అంటుంది, ఈ రోజుల్లో వేరే వాళ్ళ గురించి అసలు ఆలోచించడం కూడా చాలా పెద్ద పొరపాటు, మన గురించి మనమే ఆలోచించుకోవాలి, లేదంటే జీవితంలో ఎదగనే ఎదగం అని చెప్పి అంటూ ఉంటుంది దేవి అని. ఇటు మనీషా అంటుంది, చూడు జాను, కలిసి ఉండడం ఒకటి సొల్యూషన్ కాదు, ఎవరి బిజినెస్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి వాటా ఎవరి ఆస్తి వాళ్ళకు ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది మనీష. అప్పుడు దేవయాని అంటుంది, ఎంత కాదనుకున్నా మీరు నా కొడుకు కోడలు కదా, మీరు బాగుండాలనేదే నా తాపత్రయం, ఇక తర్వాత నీ ఇష్టం జాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు పక్క కింద జయదేవేమో మిత్రతో అంటాడు, ఎలాగైనా ఈ కుటుంబం కలిసి ఉండేలా చూడు మిత్ర, ఏదో ఒకటి సొల్యూషన్ నువ్వే త్వరగా కనిపెట్టు, లేదంటే ఈ కుటుంబం ముక్కలైపోతుంది అని జయదేవ్ బాధపడుతూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, రేపే రేపే దీనికి ఒక సొల్యూషన్ ఫైండ్ చేస్తాను డాడ్ అని చెప్పి మిత్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఊరు నుంచి ఆటోలో ప్లీడర్ తాతయ్య వస్తారనమాట. ఇక అరటిగలలు అవన్నీ కూడా పంట పొలాల్లో పండినవి ఆయన తీసుకొచ్చి తీసుకొస్తూ ఉంటే జయదేవ్ ఇవన్నీ ఎందుకండి అని చెప్పి అంటారు. పిల్లలు తింటారు కదండి అని చెప్పి లక్ష్మి ఏది అనగానే అమ్మ లక్ష్మి అని చెప్పి జయదేవ్ పిలుస్తారు. తాతయ్య అని చెప్పి గబగబా కిందకు వస్తుందన్నమాట. ఇక మిత్ర కూడా అక్కడే ఉంటాడు. తర్వాత ప్లీడర్ తాతయ్య అంటారు, ఆ రోజు ఊరొచ్చినప్పుడు ఏదో సమస్య వచ్చిందన్నావు, సమస్య తీరిపోయిందమ్మా అనగానే ఇకప్పుడు మిత్ర అంటాడు, లక్ష్మి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేసింది తాతయ్య అనగానే ఇక ప్లీడర్ తాతయ్య అంటారు, మా లక్ష్మి అంతే బాబు, ఎక్కడుంటే అక్కడ సంతోషాలే సంతోషాలే సంతోషాలు అని చెప్తూ ఉంటారు. పైన జాను అటువైపుగా వెళ్తూ కింద ప్లీడర్ తాతని చూసి అరే తాతయ్య వచ్చారు పలకరించాలి అని కిందకు వెళ్తున్న టైంలో ఇక మనీష జాను చేపట్టుకొని ఆపుతుంది. ఇక మనీష పక్కన దేవి అని కూడా అంటు ఉంటుందన్నమాట. ఇక అప్పుడు ఏంటి మీ తాతయ్యని పలకరించడానికి వెళ్దాం అనుకుంటున్నావా అని మనీష అంటూ ఉంటే అవును అని చెప్పి జాను అంటుంది. అప్పుడు దేవి అని అంటుంది, మీ తాతయ్య వచ్చి చాలాసేపు అయిందమ్మా, నీ గురించి అడగను కాక అడగలేదు, లక్ష్మి లక్ష్మి అని లక్ష్మి గురించి కలవరించడమే సరిపోతుంది. కింద ప్లేడు తాతయ్యేమో మా ఊరి జనాలు లక్ష్మి లక్ష్మి అని లక్ష్మి గురించే కలవరిస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటే ఇటు పైన ఈ మాటలు వింటున్న ఇటు మనీషా దేవి అని జాను ఉంటారు కదా, ఇక దేవి అని అంటుంది, చూసావా జాను, మీ ఊరు జనాలు కూడా మీ అక్కకి ఇచ్చిన విలువ నీకు ఇవ్వట్లేదు, చూడు మీ అక్క గ్రామదేవత అయిపోయింది మీ ఊరు జనాలకి అని చెప్తూ ఉంటుంది. ఇటు పక్క అప్పుడే వివేక్ వస్తాడు. ఎలా ఉన్నారు తాతయ్య అని చెప్పి పలకరిస్తారనమాట. బాగున్నాను బాబు, మా జాను ఎలా ఉంది అనగానే జాను పైన ఉంది వస్తుంది, జాను జాను అని చెప్పి పిలుస్తూ ఉంటాడు వివేక్. ఇక పైన మనీషా అంటుందన్నమాట, చూసావా వివేక్ కనిపిస్తే కానీ మీ తాతయ్యకి నువ్వు గుర్తుకు రాలేదనమాట, దీన్ని బట్టి నీకేమర్థమైంది, వివేక్ బాగుంటేనే నీకు గుర్తింపు.
ఇక జాను కిందకి రాకపోయేసరికి వివేక్ అంటాడనమాట ప్లేట్ తాతని, తను ఏదో పనిలో ఉన్నట్టు తా ఉన్నట్టుంది తాతయ్య అనగానే, పర్లేదు బాబు పని చూసుకొని నెమ్మదిగా వస్తుందిలే అని చెప్పి ఆ లక్ష్మి ఇదిగో మన పంట పొలాలు లెక్కలన్నీ ఇదిగో ఈ పేపర్లో ఉన్నాయి, అలాగే పంటలన్నీ అమ్మేస్తానమ్మా, వచ్చిన డబ్బులు ఇదిగో అని చెప్పి ఇస్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు తాతయ్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అదేంటమ్మా ఈ డబ్బులు అంతా కూడా మీకు సంబంధించినంతా మీ దగ్గరే ఉండాలి అని చెప్పి తాతయ్య డబ్బు లక్ష్మికి ఇస్తారు. ఇక లక్ష్మి ఆ టేబుల్ దగ్గర పెడుతుంది. ఇక ఇటు వీళ్ళ మాటలన్నీ పైనుంచి జాను వాళ్ళు వింటూ ఉంటారు కదా. ఇక మనీష అంటుంది, విన్నావా జాను, ఆ లెక్కలన్నీ లక్ష్మికి అప్పగిస్తారంట, చూసావా అని చెప్పి అంటూ ఉంటే ఇటు దేవయాని కూడా, ఆ లెక్కలు లక్ష్మికి మాత్రమే వినే అర్హత ఉందో ఏంటో, ఆ డబ్బులు కూడా లక్ష్మికే దక్కుతాయా ఏంటి, నీకు దక్కవా ఏంటి, తీసుకుంటే సగం వాటా నీకు కూడా ఉంది కదా అని చెప్పి దేవయాని ఎక్కించి చెప్తూ ఉంటుంది జానుకి. ఆ తర్వాత ఇక మనీష జాను చేయి వదలగానే ఇక జాను కిందకు వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మనీష అంటుంది, ఎలా ఉందంటే ఈ పాచిక అనగానే ఇక దేవయాని, నీ పాచికతో నా పాచికకు కలిపాగా చూద్దాం ఇప్పుడు కింద బాంబు ఎలా పేలుతుందో అని చెప్పి అంటూ ఉంటారు ఇద్దరు. ఇక ఇటు పక్క జాను కిందకి రావడంతో ఎలా ఉన్నావమ్మా జాను అని చెప్పి ప్లీడర్ తాతయ్య పలకరిస్తారు. అప్పుడు జాను ఇలా అంటుంది, తనను ఒకలాగా నన్ను ఒకలాగా చూస్తే ఇంకేం బాగుంటాను, ఇక నుంచి లెక్కలు మా అక్కకి మాత్రమే చూపించడం కాదు నాకు కూడా చూపించాలి, వచ్చే డబ్బు సగం నాకు ఇవ్వాలి అని చెప్పి అక్కడ ఉన్న డబ్బు సగం తీసేసుకుంటుంది జాను. ఆ తర్వాత జాను ఇలా అంటుంది, మీ అన్నగారికి ఈవిడొక్కరే మనవరాలు కాదు, నేను కూడా మనవరాలనే, నాకు కూడా సమాన హక్కు ఉంది, ఊర్లో పొలం ఇల్లు ఉంది కదా, నాకు కూడా వాటా ఉంది అందులో అని చెప్పి జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక చాలా బాధపడిపోతూ ఉంటారు జాను మాటలకి. ఆ తర్వాత లక్ష్మిని అడుగుతారన్నమాట ప్లీడర్ తాతయ్య, అదేంటమ్మా జాను ఏంటి ఎప్పుడు మాట్లాడని విధంగా అలా మాట్లాడుతుంది, ఏమైంది, ఏమైనా గొడవ అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇప్పుడు లక్ష్మి కొంచెం కవర్ చేయడానికి, అది ఏం లేదు తాతయ్య మీరేం కంగారు పడకండి, రాత్రి చిన్న గొడవ అయింది జానుకి నాకు కొంచెం అలిగింది అందుకే అలా మాట్లాడుతుంది, అంతకుమించి ఇంకేం లేదు, మీరేం కంగారు పడకండి అనగానే, నిజమంటావా ఏమన్నా గొడవ ఉందా అని చెప్పి ప్లీడర్ తాతయ్య అడుగుతూ ఉంటే, లేదు తాతయ్య ఏదైనా ఉంటే నేను చెప్తాను కదా, నా మాట నమ్మండి, ఏమీ లేదు అని చెప్పి ముందు మీరు కూర్చోండి కాఫీ తీసుకొస్తాను అని చెప్పి ఇక ఇటు పక్కేమో జాను తన రూమ్లోకి వెళ్ళగానే ఇక జాను వెనకాలే లక్ష్మి కూడా వెళ్తుంది. ఏంటిది జాను ఈ విధంగా మాట్లాడేది తాతయ్యతోని అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. తాతయ్యతో ఆ విధంగా నేను మాట్లాడేది జాను, అసలు ఊర్లో మనకు ఇంకెవరున్నారు ఆయన తప్ప, ఆ తాతయ్యని అలా బాధ పెట్టడం కరెక్టేనా, ఆయన అసలు మన ఆస్తిపాస్తులు చూస్తున్నారు, ఆయనతో అలా మాట్లాడతావేంటి అనగానే అప్పుడు జాను అంటుంది, తాతయ్య తాతయ్య తాతయ్య, ఆయన తాతయ్య కాదు, ఆయన మన ఆస్తుపాస్తులు చూసుకునే గుమాస్తా అని చెప్పి అనగానే ఇటు పక్క వీళ్ళ మాటలు వింటూ ఉంటారు కదా, కింద నుంచి ఇటు తాతయ్య వాళ్ళు జయదేవ్ వీళ్ళు కూడా వింటారు, ఇక దూరంగా ఉన్న ఇటు మనీషా దేవి అని కూడా వింటారు. ఇక దేవి అని అంటుంది, టపాకాయ బాగానే పేలుతుంది, బాగా సౌండ్ వస్తుంది అనగానే ఇటు మనీష టపాకాయ కాదంటీ బాంబులా పేలాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇటు పక్క లక్ష్మి ఏమో షాక్ అవుతుంది జాను మాటలకి, అదేంటి అలా అంటావు అనగానే, అవును ఆయన గుమాస్తా మాత్రమే, ఆస్తిపాస్తులు చూసుకుంటున్నారు, సమాన హక్కు నాకు ఉంది, ఇక నుంచి చెప్పా కదా నాకు కూడా సగం వాటా వస్తుంది, డబ్బులు తీసుకుంటాను, కొంచెం చిన్నగా మాట్లాడు జాను అని లక్ష్మి అంటూ ఉంటే, ఆయన వినాలనే ఆయన వినాలనే ఇలా గట్టి గట్టిగా అరిచి మరీ చెప్తున్నాను, చూడు నేను మా ఆయన బాగుంటే చాలు అనగానే ఇక లక్ష్మి అసహ్యంగా మాట్లాడకు జాను, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? హా అసలా మన మధ్య ఏదో చిన్న గొడవ జరిగిందని ఆయనకి అబద్ధం చెప్పొచ్చాను, నువ్వు ఇలా గట్టిగా మాట్లాడితే ఆయనకి నిజం తెలిసిపోతుంది అనగానే ఇక జాను అంటుంది, నువ్వు ఎప్పుడు నిజం చెప్పావమ్మా తల్లి, ఎప్పుడు అబద్ధాలేగా చెప్పి కవర్ చేస్తావు, మళ్ళీ పెద్ద నిజం చెప్పాను అన్నట్టు బిల్డప్, ముందు పో ఇక్కడి నుంచి అని చెప్పి జాను అనడంతోనే ఇక లక్ష్మి ఏం చేయలేక అక్కడి నుంచి వచ్చేస్తుంది. కిందకి రాగానే అక్కడ ప్లీడర్ తాతయ్య ఉండరు. తాతయ్య ఏరి అనగానే వెళ్ళిపోయారమ్మా, మాటలన్నీ విన్నారు, చాలా బాధపడి బాధపడి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అని చెప్పి జయదేవ్ మిత్ర చెప్తారు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇటు జయదేవ్ అంటారు, పాపం ఆయన ఈ డబ్బులు ఇచ్చే వంకతోని జస్ట్ వంక పెట్టుకొని మీ ఇద్దరిని మీ అక్క చెల్లెల్ని చూడ్డానికే వచ్చారు, కానీ వినకూడని మాటలు విన్నారు. పాపం బరువెక్కిన గుండెతోని ఎక్కడ ఆయన గుండె బద్దలైపోతుందో అని భయంతోని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, నిజంగా చాలా బాధపడ్డారమ్మా అని చెప్పి అనగానే ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది, ఏమీ చేయలేక. ఇక పైనుంచి దేవి అని మనీష చూస్తారు కదా, ఇక మనీష అంటుంది, ఆ ముసలైన అంత బరువెక్కిన గుండెతో వెళ్ళారంటే ఖచ్చితంగా ఊర్లో ఉన్న ఆస్తి మొత్తం కూడా రెండు వాటాలు వేస్తారు కదా ఆంటీ అనగానే దేవి అని, ఏంటి నువ్వు అది కూడా వదలవా అనగానే, ఆ మరి అక్క చెల్లెలకి సంబంధించింది ఏది వదిలిపెట్టనంటీ, బూడిద చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. ఇక ఇటు పక్క మిత్ర అంటాడు, లక్ష్మి ఆఫీస్ టైం అవుతుంది వెళ్దామా అని చెప్పి అనగానే ఇక వివేక్ అంటాడు, అనే నేను కార్ తీస్తాను అనగానే ఆగండి అని చెప్పి జాను తన చేతిలో ఒక కోట్ తీసుకొని కిందకు వస్తుంది. ఏంటి ఎక్కడికి బయలుదేరుతున్నారు అనగానే ఆఫీస్కి అనగానే, మీరు ఏమి డ్రైవర్ కాదు ఎవరికి, మీరు కార్ తీయండి, అయినా మీ కార్ డ్రైవ్ చేయడానికి ఇదిగో డ్రైవర్ ఉన్నాడు అనగానే నాకు డ్రైవరా అని వివేక్ అంటు అంటాడు. అవును మీరు ఓనర్ కాదా ఏంటి, మీకు డ్రైవర్ ఉన్నాడు, ఈ రోజు నుంచి మీ కారు ఇదిగో ఈ డ్రైవర్ డ్రైవ్ చేస్తాడు, డ్రైవర్ జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకురా, ఇక నుంచి డ్రై మీ కార్లోనే వెళ్ళాలి, మీ కార్లోనే రావాలి, వేరే ఎవరి కారు డ్రైవ్ చేయకూడదు అని ఇక ఇటు మిత్ర వాళ్ళని ఉద్దేశించి జాను అంటుంది. ఇక అప్పుడు వివేక్ అంటాడు, చూడు జాను ఇందాక కూడా నువ్వు చాలా ఎక్కువ చేసావు తాతయ్య ఉంచినప్పుడు, ఇప్పుడు కూడా చాలా ఎక్కువ చేస్తున్నావు అనగానే, తాతయ్యకి చేసిన అవమానం ఏమీ చిన్నదేలేండి, మనకి ఇంట్లో జరుగుతున్న అవమానం చాలా ఎక్కువ దానికన్నా, ముందు ఆఫీస్కి బయలుదేరండి అనగానే ఇక ఇటు వివేక్ కూడా ఆఫీస్కి బయలుదేరతాడు అనమాట. డ్రైవర్ ఆఫీస్కి తీసుకెళ్తాడు. ఆ తర్వాత పద లక్ష్మి మనం కూడా వెళ్దాము అని చెప్పి మిత్ర లక్ష్మి కూడా ఆఫీస్కి బయలుదేరతారు. ఆ తర్వాత ఇక జాను రాగానే ఇక మనీషా దేవి అని ఉంటారు. ఇక మనీషా అంటుంది, సూపర్ జాను, మొత్తానికి డ్రైవర్ని తీసుకొచ్చి డ్రైవర్ లాంటి వివేక్ని ఓనర్ని చేశావు అనగానే ఇటుపక్క దేవి అని కూడా, కోర్టులో నా కో నా కొడుకుని చూడాలని ఎంత ఆశపడ్డానో ఈరోజు నువ్వు ఆ ఆశను తీర్చావు జాను, నిజంగా నా కోడలు అనిపించావు అని చెప్పి జానుని ఇంకా మెచ్చుకొని పైకెత్తుతూ ఉంటారు. మరోపక్క ఇటు మిత్రలక్ష్మి ఆఫీస్కి చేరుకుంటారు. ఇక వివేక్ కూడా ఆఫీస్కి చేరుకుంటాడు డ్రైవర్ ద్వారా. ఇక ఇట లక్ష్మి ఆఫీస్కి వెళ్తుంది కదా, ఇక తన సీట్లో కూర్చొని ఇటు జాను అన్న మాటలు తన బిహేవియర్ ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు మిత్ర కూడా ఆఫీస్కి వెళ్తాడు కదా, తన చైర్లో తను కూర్చొని ఇక జాను బిహేవియర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటిది అసలు కుటుంబంలో ఎప్పుడు లేని కలహాలు ఇలా స్టార్ట్ అయ్యాయి, వీటికి ఎలా ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పి ఇటు లక్ష్మి అటు మిత్ర ఆలోచిస్తూ ఉంటారు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఏం జరగబోతుందో ఇంకా ఏంటనేది తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.